హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో అయితే నేను నిన్న ట్రైన్లో జర్నీ చేశానండి. వెళ్తూ వెళ్తూ చూసారు కదా, పొలాలు, అరటి తోటలు, కొబ్బరి చెట్లు, చాలా బాగుందండి నేచర్ అయితే. అందుకని నేనైతే వీడియో తీశాను, మీరు చూస్తారని చెప్పేసి. ఒక వన్ డేనే ఉన్నాంలేండి, ఎక్కువ రోజులు ఏమి ఉండలేదు, వెంటనే రిటర్న్ అయిపోయాం. కొంచెం పనుండి అయితే వెళ్ళాను. చూసారు కదా అరటి తోటలు, ఆ చెట్లు ఎలా ఎంతైనా మన ఊరు వెళ్ళేటప్పుడు ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇక్కడ సిటీలో ఏమంత ఉండిద్దండి, ఏముండదు, అన్నీ ఆ చెట్లు అవి కొట్టేసి ఉంటారు. చూసారు కదా ఈ బ్రిడ్జ్ అయితే ఇది దాటటానికి ఒక 45-50 మినిట్స్ పట్టిందండి. చాలా బాగుంది ఆ సౌండ్, అది దాని మీద వెళ్తున్నంతసేపు నాకైతే ఇలా వెళ్ళటం ఇష్టం, ఇలా బ్రిడ్జ్ మీద వాటి మీద. కానీ సౌండ్ వచ్చింది కదా టక్ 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 అని, నాకు అదైతే చాలా భయం వేసిద్ది. ఇంకా ఇదిగోండి, ఇది కొంచెం అయితే వీడియో తీశాను, మొత్తం అయితే తీయలేదు. ఇంకా నేను చెప్పా కదా నేచరు ఇవి దగ్గర ఉండటం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి, నెక్స్ట్ డే లేచి కొంచెం లేటుగానే లేచా అండి. ట్రైన్ జర్నీ చేసినప్పుడు చాలా నీరసంగా అనిపించింది కదా, ఇంకొంచెం లేటుగా లేచి ముందైతే కల్లాపు చల్లుకొని ముగ్గు అది పెట్టుకుంటున్నాను. ఎంతైనా మన సొంత ఇంట్లో ఉన్నదానికి మనం రెంట్ ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది కదండి. మనం సొంత ఇంట్లో ఉంటే మన ఎవరు కదిలిచ్చే వాళ్ళు ఉండరు ఏం చేసినా కానీ. కానీ ఇక్కడైతే ప్రతిదీ వాళ్ళకి నచ్చినట్టే చేయాలి. మనం ఏం చేయాలనుకున్నా కానీ మళ్ళీ వాళ్ళు ఏమన్నా అంటారేమో అనే భయం అయితే మన మనసులో అయితే ఎక్కడో గుట్ట ఉంటుంది కదా. నాకైతే మా సొంత ఇంట్లో ఉండటం అంటే చాలా ఇష్టము. అంటే మాకు మ్యారేజ్ అవ్వకముందు అయితే ఓన్ హౌస్ ఉంది, కానీ ఊర్లో అందరికి ఉంటాయి. కానీ ఇక్కడ సిటీలో కొంచెం కష్టం కదా ఉంటాం. కానీ నాకు ఇలా రెంట్ ఇంట్లో ఉండటం అంటే ఇష్టం ఉండదండి. మన సొంత ఇంట్లో ఒక్క సెంట్లో అయినా మనం ఒక పూరిల్లు వేసుకొని అయినా హ్యాపీగా ఉండొచ్చు అనిపించింది నాకైతే మాత్రం. మేమైతే చాలా అంటే రెంట్ ఇంట్లో తిరుగుతూ ఉంటాం కదండి, చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తాం. మేమనే కాదు, ఎవరైనా రెంటింట్లో ఇబ్బందులు ఫేస్ చేస్తూనే ఉంటారు. వాటర్ దగ్గర వాటర్ ఎక్కువ యూస్ చేశారని. ఇంకా మేమైతే ఈ హౌస్ కాదులేండి, అంతకుముందు వేరే హౌస్లో ఉన్నప్పుడైతే మాకు కొంచెం చెప్పులు ఎక్కువే ఉండేయండి. అయితే ఒక 2-3 జతలు, నాకు ఒక 3-4 జతలు, మా ఆయనకు ఒక 3-4 జతలు అలా ఉండేవి. అయితే చెప్పు స్టాండ్లో పెట్టుకుంటాం కదండి, బయట చెప్పు స్టాండ్లో పెట్టుకొని ఉంటాం కదా. అయితే మేము ఇల్లు తీసుకునేటప్పుడు అడుగుతారు కదా, మీరు ఏం జాబ్ చేస్తారని ఏంటని నన్ను అడిగారు. మా హస్బెండ్ ఇలా జాబ్ చేస్తారండి, నేనైతే ఇంట్లో ఉంటానని చెప్పాను. చెప్తే ఒకరోజు ఫోన్ చేసి ఆవిడ, మేము లేమన్నమాట ఆ రోజు, బయటకు వెళ్ళామో ఏమో, ఆమె ఓనర్ అక్కడ ఉండదు.
వేరే దగ్గర ఉంటారు. అయితే ఆ రోజు వచ్చారంట. వచ్చి ఫోన్ చేశారు కామల నేనేమో ట్రాఫిక్లో అలా ఉండి నేను వినిపించుకోలేదు. ఆ తర్వాత ఎవరిది నెంబర్ అని చెప్పేసి తిరిగి ఫోన్ చేస్తే, ఏంటి మీరు ఇద్దరు ఉంటారని చెప్పారు, మీ ఇంట్లో ఏంటి ఇన్ని జతలు ఉన్నాయి, మీరు చాలామంది ఉంటున్నారా అది ఇది అని చెప్పింది. కాదండి మాకు ఎక్కువ చెప్పులు ఉంటాయి అంటే చెప్పులు చూసి కూడా మీరు చాలామంది ఉంటారు అని చెప్పేసి ఆవిడ అలా భ్రమపడిందండి. చూసారు కదా, ఇప్పుడు ఒకవేళ ఉన్నా కానీ అండి, ఇప్పుడు రిలేటివ్స్ ఎవరు రారా ఇంటికి చెప్పండి? మనం ఉన్నామని చెప్పేసి ఇంక అందరు మన వదిలేసుకుంటారా? మనం అందరిని వదిలేసుకోవాలా? అలా మీరిద్దరే అని చెప్పారు, ఇంకెవ్వరు ఉండకూడదు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారండి. చాలా బాధ అనిపించింది కదా. ఎవరన్నా వచ్చినా కానీ ఊరుకోరు, ఎందుకు వచ్చారు అన్నట్టు చూస్తారు. ఇంకా మనమే ఉండాలి అని అనుకుంటారు. వాటర్ అయిపోయినాయి అంటారు. అన్ని ఇబ్బందులు పడాల్సి వచ్చిందండి. ఏమన్నా గట్టి గట్టిగా ఏమన్నా పనులు గట్టి గట్టిగా ఇప్పుడు స్టీల్ సామాన్ ఏమన్నా పడినా, కిచెన్లో ఏమన్నా చేసుకుంటున్నా కానీ భయం భయంగా ఉండిద్ది, ఏంటా సౌండ్ చేయటం అది ఇది అని చెప్పేసి అనుకుంటారేమో అని చెప్పేసి. అందుకే అండి సొంత ఇల్లు ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు. నాకు ఇప్పుడు పెళ్ళయ్యాక రెంట్లలో తిరుగుతుంటే తెలుస్తుంది ఇన్ని ఇబ్బందులు అని చెప్పేసి. చిన్నప్పటి నుంచి మన సొంత ఇంట్లో మనం ఉంటే ఏం ఇబ్బందులు, వాటర్ కానీ దేనికి ఇబ్బంది ఉండదు కదా. ఇప్పుడైతే చాలా ఫేస్ చేస్తున్నాము. అలా చాలామంది మేమనే కాదులేండి, ఇక్కడ సిటీల్లో మ్యాక్సిమం అందరికీ రెంట్ హౌస్ల్లోనే ఉండాల్సి ఉండిద్ది కదా, ఇబ్బందులు తప్పవు. అదే మనం ఎన్ని ఇబ్బందులు పడినా ఏం చేసినా వాళ్ళకైతే కరెక్ట్ టైంకి రెంట్లు ఇచ్చేయాలి కదా, లేకపోతే వాళ్ళు ఊరుకోరు. నేనైతే మొన్న నూరే బండ తీసుకున్నాను అని చెప్పా కదా, ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అది గట్టి గట్టిగా నూరటానికి కూడా నాకు భయం అండి. ఏదో ఒకటి కింద క్లాత్, కాలు దగ్గర మ్యాట్ ఏదో ఒకటి వేసి నూరుతాను, మళ్ళీ సౌండ్ వస్తే ఏమన్నా అంటారేమో అని చెప్పేసి అంత భయం నాకు. ఎందుకు తొందరగా అనిపించుకోవటం అని అనుకుంటాను. ఇలా వేరే వాళ్ళకి మనం భయపడుతూ అలా ఉండాల్సి ఉండిద్ది. అందరూ మ్యాక్సిమం ఇలాగే ఉంటారండి, ఎవరో కొంతమంది మాత్రమే మంచిగా ఉంటారు నేను చూసినంతవరకు. వాళ్ళకి నచ్చితే ఒకలాగా, నచ్చకపోతే ఒకలాగా అలా బిహేవ్ చేస్తూ ఉంటారు కదా, తప్పదు ఇక ఏం చేస్తాం చెప్పండి. జాబులు చేస్తూ ఉండేవాళ్ళు ఇలా మరి రెంట్లు ఉండాలి. మనం అయితే వెళ్ళి ఊర్లో ఉండలేం కదా జాబ్ కోసం వచ్చినప్పుడు. ఇంకా నాకైతే మాత్రం అదొక్కటే బాధ అనిపిస్తూ ఉంటుందండి. ఎంతైనా మన సొంత ఇంట్లో మనం చాలా హ్యాపీగా ఉంటాం. ఇక్కడ మనం అందుకే అండి నేను తొందరగా ఏమీ రెంటింట్లో అంటే కొంతమంది డెకరేషన్ అని అదని ఇదని చేస్తూ ఉంటారు కదా, టైల్స్ అంటే వాల్ పేపర్స్ అని అవన్నీ, అవి కూడా ఏం చేయను. ఎంత చేసినా కానీ ఈ మనం ఉండే రెంట్ ఇంట్లో అయితే మన సొంత ఇల్లు అవ్వదు కదా. మన సొంత ఇల్లు ఉన్నప్పుడే మనం ఏమన్నా చేసుకోవాలి. అందుకే నేను అసలు ఏమీ చేయను. ఏదో ఉన్నామా, ఉన్నన్ని డేస్ ఉన్నామా, ఖాళీ చేసామా, వెళ్ళిపోయామా, అంతే. అంతవరకే ఆలోచిస్తాను తప్పితే దీనికి మనము తెగ ఎంత పెట్టి ఎక్కువ ఎక్కువ పెట్టి కొన్నా కానీ అదేం మనదైపోదు కదా, రెంట్లో ఉంటాం. అందుకే వీలైనంత వరకు ఎంత తక్కువలో దొరికితే అంత తక్కువలోనే చూసుకుంటాను. కొంచెం వాటర్ ప్రాబ్లం అలాంటివి ఏం లేకుండా ఉంటే చాలు కదండి. ఊతగా ఎందుకు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అలాంటి వాటిల్లో అని చెప్పేసి నేనైతే ఆలోచిస్తాను. నా ప్రాణం కూడా ఒప్పదండి అసలు ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టడానికి. అందుకే ఎంత తక్కువలో వీలైతే అంత తక్కువలో మంచిగా మనకి శక్తి మేరకి మనం ఎంతవరకు పెట్టగలమో అంతవరకే పెట్టాలండి. మనం గొప్పలకు పోయి ఎక్కువ ఎక్కువ పెట్టామంటే ఇది ఎంత పెట్టినా ఇది మన ఇల్లు అయితే అవ్వదు కదా. అందుకే మన లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంత తక్కువలో వీలైతే అంత తక్కువలో అన్నీ ఆలోచించుకొని చేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.